వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ, మా అన్నదమ్ములకు, అదేవిధంగా అక్క చెల్లెలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఆదోని ప్రియతమ నాయకుడు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి తనయుడు ఆదోనిలో, అంటే ఈరోజు జన్మదినం సందర్భంగా ఈరోజు ఘనంగా బర్త్డే వేడుకలు జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి అదేవిధంగా ఎప్పుడు కూడా యువ నాయకుడు, ఆ కుటుంబం అంతటి మీద భగవంతుడి ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. అదేవిధంగా జేఎంఆర్ అంటే ఒక ఊపు. జే అంటే జనం మెచ్చిన నాయకుడు, ఎం అంటే మనసున్న మహారాజు, ఆర్ అంటే రాజీ పడని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జై మనోహర్ రెడ్డి గారు. అదేవిధంగా కార్యకర్తలకు ఎవరికైనా ఆపదలో ఉన్నారు అని ఏ టైంకి ఫోన్ చేసినా వెంటనే స్పందించి వాళ్ళకి హెల్ప్ చేసే నేచర్ ఉన్నటువంటి నాయకుడు. మరి అలాంటి నాయకుడు ఈరోజు చాలా మంది అనుకుంటున్నారు ఎక్కడికో వెళ్ళారు, ఎక్కడికో ఉన్నారు అని. రియల్ వకీల్ సాబ్లు మనం చూస్తుంటాము. రియల్ వకీల్ సాబ్గా త్వరలో మన ముందుంటారు జయమనోహర్ రెడ్డి గారు అని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, మనమంతా కూడా ఈ కుటుంబానికి సపోర్ట్గా ఉంటూ, అందరూ కూడా కలిసిమెలిసిగా ఉంటూ మన నాయకుల కోసం కష్టపడి పనిచేసి నెక్స్ట్ 5 సంవత్సరాల్లో మన అన్నని గెలిపించుకునే విధంగా మనమంతా కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నదమ్ములందరికీ thank you.